జూన్ 14న మోదీ గారు తన మూడు దేశాల టూర్లో భాగంగా కెనడాకి వెళ్లారు. అదే టైంలో కెనడాలో G7 summit జరుగుతోంది. అందులో ట్రంప్ కూడా ఉన్నారేమో అన్న ఊహాగానాలు మొదలయ్యాయి. కానీ ఆసక్తికరమైన విషయమేమిటంటే, మోదీ గారు కెనడా అడుగుపెట్టే సమయానికి ట్రంప్ అక్కడ్నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయారు. దాంతో సోషల్ మీడియాలో ప్రశ్నలొచ్చాయి. ట్రంప్ ఎందుకు ముందే వెళ్ళిపోయారు? ఇది యాదృచ్ఛికమా లేక ఏదైనా ప్లాన్ చేసిందేనా? ఇంతలోనే ట్రంప్ ఓ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇండియా పాకిస్తాన్ మే సీజ్ ఫైర్ మా మీడియేషన్ వల్లే సాధ్యమైంది. అంటే ఆ వార్ ఆగడంలో అమెరికా పాత్ర ఉందన్నమాట. కాని మోదీగారు దీన్ని సూటిగా, ప్రశాంతంగా డినై చేశారు. ట్రంప్కి ఒక 35 మినిట్స్ ఫోన్ కాల్ చేసి వివరంగా చెప్పారు. భారత్ థర్డ్ పార్టీ మీడియేషన్ ఏదీ ఒప్పుకోదు. మేలో వచ్చిన సీజ్ఫైర్ పాకిస్తాన్ మిలిటరీ సూచనపై బైలాటరల్ మిలిటరీ లెవెల్ టాక్స్ ద్వారా జరిగింది. మీ పాత్ర లేదు, అమెరికా పాత్ర లేదు. ఈ తరువాతే ట్రంప్ ముందుగా చెప్పిన మేమే బ్రోకర్ అన్న మాటకి బేస్ పోయింది. యుఎస్ మీడియా కూడా "India took a firm stand" అంటూ కవర్ చేసింది. "ఇండియా కరెక్ట్స్ ట్రంప్ పబ్లిక్లీ" అనే టైటిల్స్ కూడా వచ్చాయి. ఇక్కడే ఇంకో ట్విస్ట్. ట్రంప్ ఫోన్ కాల్లో మోదీ గారిని ఇన్వైట్ చేశారు, కెనడా నుంచి వెళ్తూ ఒకసారి అమెరికా వచ్చి కలుద్దామని. కానీ మోదీగారు పొలైట్గా తిరస్కరించారు. ఇంకో దేశం టూరుంది, టైం ఉండదు అన్నారు. అయితే బదులుగా మోదీగారు ట్రంప్ని ఇండియాలో జరిగే క్వాడ్ సమ్మిట్కి ఆహ్వానించారు. ట్రంప్ దాన్ని యాక్సెప్ట్ చేశారు. అంటే మోదీ అమెరికా వెళ్లలేదు, కానీ ట్రంప్ ఇండియా రావడానికి ఒప్పుకున్నారు. ఇక్కడ్నుంచి ఒక పర్సెప్షన్ స్పష్టమైంది. ట్రంప్ మోదీని డైరెక్ట్గా కలవడం అవాయిడ్ చేశారు అనే అభిప్రాయం. మీడియేషన్ క్లెయిమ్ వల్ల వచ్చిన హ్యూమిలియేషన్ ఎదుర్కోలేకపోయారేమో అన్న డౌట్. పైగా అమెరికా చేరిన తర్వాత కూడా ట్రంప్ షెడ్యూల్లో ఎలాంటి అర్జెన్సీ కనిపించలేదు. కేవలం ఒక రెండు ఇజ్రాయెల్ టెలికాన్ఫరెన్స్లే కనిపించాయి. దీన్ని చూసిన తర్వాత పొలిటికల్ అనలిస్టులు ఏమంటున్నారంటే, ఇది స్పాంటేనియస్ వెళ్లడం కాదు, ఒక క్యాల్క్యులేటెడ్ ఎగ్జిట్ అయి ఉండొచ్చు. ట్రంప్ మోదీని ఫేస్ చెయ్యాలనే తప్పించుకొని వెళ్ళిపోయారు. మొత్తానికి ఈ మొత్తం సీన్లో మోదీ గారు సైలెంట్ బట్ స్ట్రాంగ్ డిప్లొమసీ చూపించారు. వివాదాస్పద వ్యాఖ్యలకి అగ్రెసివ్గా కౌంటర్ ఇవ్వలేదు. కానీ ఒకే ఫోన్ కాల్తో క్లారిటీ ఇచ్చారు. భారత్ మిడిల్ మ్యాన్ మీడియేషన్ ఒప్పుకోదు, అంటే డెసిషన్స్ ఇండిపెండెంట్గా తీసుకుంటుందన్నది. దీంతో ట్రంప్ కూడా సాఫ్ట్గా టర్న్ తీసుకున్నారు. జూన్ 18న ట్రంప్ మాటలు ఇలా మారాయి. "India and Pakistan decided not to continue the war. That was their choice." అంటే ఇదే ట్రంప్ యూటర్న్.
ఒకవేళ ఈ ఘటనలో ఎవరు నిజంగా గెలిచారు అనే ప్రశ్న వస్తే, ఆ జవాబు సూటిగా చెప్పాలంటే మోదీగారే. ఎందుకంటే మోదీగారు గట్టిగా కాదు, స్పష్టంగా మాట్లాడారు. ఆవేశంగా కాదు, ఆత్మవిశ్వాసంతో స్పందించారు. అత్యుత్సాహంగా కాదు, అవసరమైనంత క్లారిటీతో. ఇదే ఆయన ధైర్యం, ఇదే ఆయన రీత్యా దైత్యం. భారత్ మీద చేసిన తప్పుడు కామెంట్లకి ఒక అగ్రెసివ్ రిప్లై ఇవ్వకుండా ఒకే ఫోన్ కాల్తోనే ట్రంప్ని కరెక్ట్ చేయడమంటే శబ్దం లేని ధ్వనిలాంటి తీర్మానం. అంతేకాదు, అమెరికా చరిత్రలో మళ్లీ అధికారంలోకి రావాలని పట్టుదలగా ఉన్న వ్యక్తి ట్రంప్ ఒక్క ఫోన్ కాల్తో తన మాట మార్చుకోవాల్సొచ్చింది. ఇక ట్రంప్ వైపు చూస్తే, వారు మొదట ఒక బోల్డ్ అయినా అనుబంధం లేని క్లెయిమ్ చేశారు. మేమే సీజ్ఫైర్ బ్రోకర్ అని చెప్పారు. కానీ ఆ క్లెయిమ్కి సపోర్టింగ్ ఫ్యాక్ట్స్ ఏమీ చూపించలేదు. ఇది ఒక వైపు పునాది లేకుండా కట్టిన భవనం లాంటిది. మోదీ గారి స్పష్టత తర్వాత ట్రంప్ తన మాటను మార్చుకోవాల్సి వచ్చింది. అంటే ఒకవేళ మీడియేషన్ నిజమైతే అదే మోదీగారే ఎందుకు తిరస్కరించాలి? అందుకే ట్రంప్ తన పాత మాటను తానే తుడిచేసుకున్నారు. "India and Pakistan decided not to continue the war. That was their choice" అన్నదా చివరి స్టేట్మెంట్. ఇది దేశం మొత్తానికి స్పష్టంగా అర్థమవుతుంది. కానీ కాంగ్రెస్ నాయకులకి, ముఖ్యంగా రాహుల్ గాంధీకి మాత్రం వినిపించేలా చెప్పాలి.